కృష్ణాజిల్లా గుడ్లవల్లేరు మండలం కౌతవరం రైల్వే స్టేషన్ వద్ద గంజాయి సేవిస్తున్న 9 మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సీలేరు నుంచి రాహుల్ అనే వ్యక్తి వద్ద గంజాయిని కొనుగోలు చేస్తున్నట్లు గుర్తించారు. నిందితుల వద్ద నుంచి 3 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎస్ఎల్ఆర్ సోమేశ్వరరావు, గుడివాడ రూరల్ సిఐని. శ్రీ కృష్ణా జిల్లా ఎస్పీ సార్ బి విద్యాసాగర్ నాయుడు గారి ఆదేశం మేరకు, అలాగే గుడివాడ డిఎస్పి గారు ధీరజ్ నీలి గారి పర్యవేక్షణలో ఈ జిల్లాలో గంజాయి మీద ఎక్కువ దృష్టి పట్టుకోవడం మీద ఎక్కువ దృష్టి పెట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు కౌతవరం రైల్వే స్టేషన్ దగ్గర కొంతమంది ఈ గంజాయి తాగుతున్నారని ఇన్ఫర్మేషన్ వచ్చేటప్పటికి మా ఎస్ఐ గారికి ఇన్ఫర్మేషన్ వచ్చేటప్పటికి గుడ్లవల్లేరు ఎస్ఐ గారు రెవెన్యూ సిబ్బందితో అక్కడికి వెళ్ళి వాళ్ళని క్యాచ్ చేయడం జరిగింది. అక్కడ 3.1 kgs ganja seize చేయడం జరిగింది. అలాగే ఒక బైక్ సీజ్ చేయడం జరిగింది. వారి వద్ద నుంచి 9 సెల్ ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ గంజాయి ఎక్కడి నుంచి, సీలేరు ప్రాంతంలో నుంచి ఈ గంజాయి తీసుకొస్తున్నట్టు వీళ్ళు కన్ఫెషన్లో చెప్పారండి. అదే తెచ్చుకుని ఇక్కడ పంచుకుంటున్నట్టు వీళ్ళు మనకి చెప్పడం జరిగింది. సీలేరుకు చెందిన రాహుల్ అనే వ్యక్తి, రాహుల్ అని పిలువబడే పేరు గల వ్యక్తి ఈ గంజాయి వీళ్ళకి ఇచ్చారని వీరు చెప్పడం జరిగింది. దాని మీద కూడా ఒక టీం ఏర్పాటు చేసి అతని గురించి కూడా పంపించాం. వీళ్ళందరినీ కూడా కోర్టుకి రిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు
మొత్తం ఎంతమంది అండి?
మొత్తం 9 మంది ఇక్కడ మనకి దొరికారు. అది ఎవరు ఇన్వాల్వ్ అయినా సరే అది తన మనాన్ని భేదాలు లేకుండా ఎవరినైనా అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ మీటింగ్ ఉద్దేశించి ప్రజలకు చెప్పేది ఏంటంటే, మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా, ఈ గంజాయి గురించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే వెంటనే లోకల్ పోలీస్ స్టేషన్ నెంబర్ 112 కాల్కి కానీ, లేకపోతే టోల్ ఫ్రీ నెంబర్ 1972కి కానీ మీరు కాల్ చేస్తే మాకు వెంటనే సమాచారం అంది మేము అక్కడికి వెళ్ళి పట్టుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఎన్నాళ్ళు టౌన్లో, సిటీల్లో ఉండేది గంజాయి అనేది ఇప్పుడు పల్లెటూరులో కూడా ఈ గంజాయి అనేది విస్తరించింది. దీన్ని నిర్మూలించాలంటే మనం ముఖ్యంగా మన యువత పాడవకుండా ఉండాలంటే ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే మీరు భయపడకుండా మీరు మాకు చెప్తే మీ వివరాలు అవన్నీ గోప్యంగా ఉంచి మేము రైడ్ చేసి పట్టుకోవడం జరుగుతుంది.
అంటే వీళ్ళు
గతంలో దీంట్లో ఎవరి మీద కూడా ఒక కేసు కూడా లేదు. గంజాయి కేసు సంబంధించిన కేసులు లేవు. వీళ్ళంతా కొత్తగా అలవాటు పడిన వాళ్ళు.
అలవాటు పడ్డారు. అంటే సార్, వీళ్ళల్లో వీళ్ళే కొని తెచ్చుకుంటున్నారా, లేకపోతే ఎవరైనా వీళ్ళకి సప్లై చేస్తున్నారా?
వీళ్ళంతా ఫ్రెండ్స్, మ్యూచువల్ ఫ్రెండ్స్. వీళ్ళు ఒకరు వెళ్తారు, ఓ ముగ్గురు వెళ్ళి తెచ్చుకుంటారు, దాన్ని మళ్ళీ పంచుకుంటూ ఉంటారు, షేర్ చేసుకుంటూ ఉంటారు.
షేర్ చేస్తారు.